భారతీయ జనతా పార్టీకి నూతనంగా ఎన్నికైన కొల్లాపూర్ నియోజకవర్గ మండల అధ్యక్షులు ప్రతినిధులకు శుభాకాంక్షలు తెలిపిన ఎల్ఎన్ని సుధాకర్ అన్న భారతీయ జనతా పార్టీ కొల్లాపూర్ నియోజకవర్గ కేంద్రంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో పాల్గొన్న నాగర్ కర్నూలు జిల్లా బీజేపీ అధ్యక్షులు కొల్లాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎల్ఎన్ని సుధాకర్ రావు వారు మాట్లాడుతూ, నేడు సామాజిక న్యాయాన్ని పాటిస్తున్న పార్టీ ఏదైనా ఉంది అంటే కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే అని మళ్లీ నిరూపణ అయింది. సంస్థాగత పరిణామంలో భాగంగా నేడు కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి అన్ని మండలాలకు సామాన్యంగా అధ్యక్ష మరియు మండల ప్రతినిధులు పదవులు ఇవ్వడం జరిగింది. అధ్యక్షులు పెద్దకొత్తపల్లి దేశమోని పరశురాముడు, కోడేరు లింగం గౌడ్, పాల్గొన్న శివరాం యాదవ్, వీపనగంట్ల కురువ నారాయణ, పెంట్లవెల్లి శ్యామల్ రెడ్డి, కొల్లాపూర్ రూరల్ కేతూరి నారాయణ, కొల్లాపూర్ పట్టణ కాడం శ్రీను, ప్రతినిధులు పెద్ద కొత్తపల్లి మేకల శివ, కోడేరు తుమ్మల బాలాపీరు, పాన్గల్ మినగ రామకృష్ణ, వీపనగంట్ల నరేష్ యాదవ్, పెంట్లవెల్లి వెంకటేష్, కొల్లాపూర్ రూరల్ జగపతిరావు, కొల్లాపూర్ పట్టణం కాశీపురం మహేష్.
మన్నిక కలిగిన మెనిక కలిగినటువంటి పార్టీగా, అందరూ మెచ్చి అందరు నచ్చిన పార్టీగా, ప్రపంచంలోనే అత్యధిక సభ్యత కలిగిన పార్టీగా, భారతదేశాన్ని మూడొంతుల భారతదేశాన్ని పాలిస్తున్న పార్టీగా గత పన్నెండు సంవత్సరాలుగా అవినీతి పాలనకు తావు లేకుండా, కుంభకోణాలకు తావు లేకుండా, కుటుంబ పాలనకు తావు లేకుండా, ఎక్కడ కూడా మచ్చ లేకుండా నిర్విరామంగా సంక్షేమము, అభివృద్ధి అన్నీ కూడా పాటిస్తూ అన్ని వర్గాలను పట్టించుకుంటూ చిట్ట చివర ఉన్నటువంటి బీద పేద వర్గాలకు సంక్షేమ పథకాలు అందిస్తూ చాలా నీతిగా నిజాయితీగా పాలిస్తున్న భారతీయ జనతా పార్టీ ఈరోజు తెలంగాణలో కూడా అందరి చూపు భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకునే భారతీయ జనతా పార్టీ ఈరోజు ఇప్పుడు దేశంలో జరుగుతున్నటువంటి సంస్థాగత ఎన్నికలు చూస్తే ఎవరు కూడా ఎవరు కూడా అందకుండా, ఫలాలు అందకుండా, పదవులు అందకుండా ఇన్నేళ్ళు జరిపిన పార్టీ ఉంది. కానీ ఒక్కసారి భారతీయ జనతా పార్టీ చూస్తే నిజంగా కూడా భారతీయ జనతా పార్టీ యొక్క రాష్ట్ర నాయకత్వానికి కొల్లాపూర్ ప్రజల తరఫున సమన్యాయం, సామాజిక న్యాయం పాటించి అందరినీ కూడా న్యాయం చేయడానికి కోసం ప్రయత్నించిన భారతీయ జనతా పార్టీకి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. మిత్రులారా, ఈ విధంగా భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్కటి కూడా ఈ కొల్లాపూర్ ప్రజలు, కొల్లాపూర్ యొక్క పరిస్థితులకు అనుగుణంగా, కొల్లాపూర్ ప్రజల వాంఛలకు అనుగుణంగా, వాళ్ళ కోరికలకు అనుగుణంగా, వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా ప పనిచేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ.
మరి కొల్లాపూర్ ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలి. మన కోసం కాంగ్రెస్ పార్టీ చేయని విధంగా, టీఆర్ఎస్ పార్టీ చేయని విధంగా మన కోసం భారతీయ జనతా పార్టీ కొల్లాపూర్ చేస్తుంది. ఇలా సంస్థాగతంగా చూస్తే సామాజిక న్యాయం పాటించింది. అభివృద్ధి పరంగా చూస్తే హైవే లైన్ ఇస్తుంది, టూరిజం కోసం సోమశిల టూరిజం ప్రకటించింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అతి త్వరలో వెల్టూరు గుందిమల్ల బ్రిడ్జ్ నిర్మాణంతో పాటు ఇంకో జాతీయ రా జాతీయ రహదారి రాబోతుంది. మిత్రులారా, ఈరోజు జాతీయ రహదారి వన్ సిక్స్టీ సెవెన్కే వచ్చిందంటే అది.